దివ్యా రా, హారతి తీసుకుందో గాని.
వస్తున్నా అమ్మా. అమ్మ ప్రసాదం తినమ్మా.
వద్దమ్మా, నేను ఉపవాసం.
అమ్మా, ఉపవాసం చేయమని దేవుడు చెప్పాడా?
ఏ దేవుడు ఉపవాసం చేయమని చెప్పడమ్మా, మన నమ్మకం కోసం మనం ఉపవాసం చేస్తాం. సరే గుడికి వెళ్దాం, బయలుదేరు. దివ్యా లేట్ అవుతుంది.
అమ్మా దీంట్లో ఏటున్నాయమ్మా?
ఇందులోన అభిషేకానికి పాలున్నాయి, కొంచెం ప్రసాదం ఉంది. నడు నడు, లేట్ అవుతుంది, తొందరగా వెళ్ళాలి.
అమ్మా గుడి దగ్గరకు వచ్చేసాం కదమ్మా, నేను బొట్టు పట్టుకుంటాను.
సరే.
అమ్మా నిన్ను ఒకటి అడగనా?
సరే అడగమ్మా.
ఆల్రెడీ ఇంట్లో పూజ చేసావు కదమ్మా, మళ్ళీ గుడికి ఎందుకు? అసలు దేవుడు ఇంట్లో ఉన్నాడా గుడిలో ఉన్నాడా?
పెద్ద క్వశ్చన్ అడిగావు. ఆ భగవంతుడు సర్వాంతర్యామి, ప్రతి చోట ఉంటాడు. మన నమ్మకం కొద్దీ మనం గుడికొస్తాం. ప్రతి మనిషిలోనూ భగవంతుడు ఉంటాడమ్మా.
అమ్మా అయితే వీళ్ళలో కూడా దేవుడు ఉన్నాడమ్మా?
ఉన్నాడమ్మా.
అమ్మా ఆవిడకి ఆకలేస్తున్నట్లు.
గుడికెళ్ళి వచ్చాక పెడదాంలే. అమ్మా అభిషేకానికి లేట్ అవుతుంది.
అది కాదమ్మా. అమ్మా నువ్వు వెళ్ళి, నేను ఇప్పుడే వస్తా. అమ్మా ఆకలేస్తుంది అన్నావు కదా, ఈ ప్రసాదం తిను, ఈ పాలు తాగు, తీసుకో. మళ్ళీ మా అమ్మ వచ్చేస్తుంది.
ఏ పాలేవే?
మా అమ్మకి ఇచ్చేసానమ్మా. నువ్వే కదమ్మా చెప్పావు ప్రతి మనిషిలో దేవుడు ఉంటాడని.
హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ.